నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా మరి వారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బాల్క సుమన్ అనే వ్యక్తి బాల్క సుమన్ కాదు, వాడు బాల్క సుమన్. ఒరే దుర్మార్గుడా, తెలంగాణలో ఉన్న ప్రతి చిన్న పిల్లగానికి కూడా తెలుసు నువ్వు కేసీఆర్ కుటుంబానికి పెంపుడు కుక్కవని. దుర్మార్గుడా, నీ కేసీఆర్ తెలంగాణ దేవత సోనియమ్మ పెట్టిన భిక్షతోని బతికి బయటపడ్డారా దుర్మార్గుడా. మరి ఈ కేసీఆర్ తెలంగాణలో ఉన్న దళిత సమాజానికి మరి ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా మోసం చేసిండు. వాళ్ళకి ఇస్తా అన్నటువంటి దళిత ముఖ్యమంత్రి హామీ మరి తుంగలో దొక్కిండు. వాళ్ళకి ఇస్తా అన్నటువంటి ఇంటింటికి మూడు లక్ష మూడు ఎకరాల భూమిని తుంగలో దొక్కిండు. వాళ్ళకి ఇస్తా అన్నటువంటి దళిత బంధును తుంగలో దొక్కిండు. మరి నిరుద్యోగులకు ఇస్తా అన్నటువంటి నిరుద్యోగ భృతిని తుంగలో దొక్కిండు. మరి ఇవన్నీ కూడా తుంగలో దొక్కినప్పుడు నీ సోయి ఏమైందిరా సుమన్ కానీ ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మరి దుర్మార్గుడా, నువ్వు చదువుకున్న వాడివి, నువ్వు చదువుకున్నటువంటి యూనివర్సిటీలో నీ యొక్క ప్రవర్తనతో నీ యొక్క చేష్టలతో చాలా మంది అమాయకులు, మరి నిరుద్యోగులు, విద్యార్థులు ఎంతో మంది ఆత్మ బలిదానం చేసుకున్నారని చెప్పి మరి తెలంగాణ సమాజం అంతకు తెలుసు. మరి ఇన్ని రోజులు అధికారం ఉందనే దురహంకారంతో మీరు చేసినటువంటి అరా అరాచకాలకు అడ్డుపడుతుందనే ఉద్దేశంతో వీరన్నింటినీ జీర్ణించుకోలేక మీరు ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖబర్దార్ సుమన్గా, నువ్వు ఒక తెలివి కళ్ళ మొగని అయినట్టుంటే మరి దుర్మార్గుడా, మరి దళిత సోదరుడు రోజు రాజయ్య గారిని మరి ఇదే కేసీఆర్ గారు మరి ఒక ఉప ముఖ్యమంత్రి పదవి నుండి మరి చీపురు పులను తీసేసిన తీసి బయట పడేసినప్పుడు నీ సోయి ఏడబోయింది బిడ్డ అని అడుగుతా ఉన్నాను. మరి అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రభుత్వంలో దళితులకు నలుగురికి పదవులు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారిది, సోనియా గాంధీ గారిది. ఇద్దరు దళిత సోదరులకు మరి మంత్రి పదవులు ఇచ్చినారు. ఒకరి భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి అయితే, దామోదర రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా, అదేవిధంగా మరి ధర్మపురి ఎమ్మెల్యే మన అన్న వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు ప్రభుత్వ విప్ అయితే, మరి గడ్డం ప్రసాద్ గారు మరి శాసనసభ స్పీకర్గా ఉన్నత స్థానంలో కూర్చున్న పెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి వర్తిస్తుంది. ఒక దళితునిగా దుర్మార్గుడా కేసీఆర్ ఉన్న పది సంవత్సరాలు ఒక్క దళితును కూడా న్యాయం జరగలేదు. నువ్వు ఒక దళితునిగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, దళితులకు విలువ వచ్చిందనే సోయి లేకుండా నువ్వు ఈ రకంగా ఒక రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సిగ్గుచేటు. బిడ్డ, తెలంగాణలో నిన్ను తిరగనీయం, నీ కాలు బయట పెట్టనీయం. ఎట్టి పరిస్థితుల్లోనైనా సీఎం గారికి క్షమాపణ చెప్తే తప్పితే నీ బతుకు బస్టాండ్ అది.
నీ బద్దలు వాసింగాలే రోజు దగ్గరలో ఉన్నది బిడ్డ. పండబెట్టి తొక్కితే కసరెళ్ళాలే, ముందు నోట్ల నుంచి వెనుక నీ మలద్వారం నుంచి తొక్కితే కసరెళ్తుంది బిడ్డ. నువ్వు ఒక్క చెప్పు చూపించినావు, మేము నాలుగు లక్షల ప్రజానికం, నాలుగు కోట్ల ప్రజానికం నాలుగు కోట్ల చెప్పులు ఎత్తుతుండ్రు ఇవాళ. నువ్వు చేసిన చేష్టలకు, నువ్వు మాట్లాడిన మాటలకు ప్రజలు తెలివైన వారు, తెలంగాణ ప్రజలు. మరి తెలివైన ప్రజలు మరి మీరు చేసిన అరాచకాలను దృష్టిలో పెట్టుకొని మరి మిమ్మల్ని గుడి ఇంటికి సాగదలితే అది జీర్ణించుకోలేక ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పుల ద్వారా దుర్మార్గుడా, నాలుగు కోట్ల ప్రజల చెప్పులు నాలుగు ఇంటూ రెండు ఎనిమిది కోట్ల చెప్పులు నీ మీకు లేస్తున్నాయి ఇవాళ. దుర్మార్గుడా, సిగ్గు శరం తెచ్చుకో. ఇకనైనా భవిష్య భవిష్యత్తులో నీకు మనుగడ ఉండాలంటే ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ పల్లెత్తు మాట అన్నా కూడా నిన్ను విడిచిపెట్టేది లేదు. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ పాడుకో సుమన్గా. జై కాంగ్రెస్.